హలో మామా bro, welcome to our channel smile Sampath YouTube channel. మామ ఈరోజు అయితే నేను bitragunta కి వెళ్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే ట్వెల్వ్ అవుతుంది అనమాట. ఎందుకురా అంటే ముందు వీడియోలో చెప్తాను. ఇంకా నేనైతే bitragunta కి వచ్చేసాను మామ. కానీ ఇక్కడ మన అదృష్టం అయితే రెడీగా ఉంది క్లోజ్డ్లో. పెద్దలు ఊరికే అనరు, పరిగెత్తి పాలు తాగడం కన్నా నడిచెళ్ళి నీళ్ళు తాగడం బెటర్ అంట. సో అలాగే ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు కూడా నిదానంగా వచ్చినా బాగుండేది అని చెప్పి, ఇంత స్పీడ్ రాకుండా ఈ ఎండలో అయితే. ఇంక ఈ గూడ్స్ బండి ఎప్పుడు పోద్దో, నేను ఎప్పుడు అవతలకి వెళ్తాను అని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాను, హాఫ్ అన్ అవర్ అనేది. ఇంకా తర్వాత మనం వచ్చిన పనికైతే వచ్చేసాము. ఎందుకు వచ్చారంటే బర్రెకి మేత తేమని చెప్పి మా అమ్మ అయితే పంపించింది. మినప్పట్టు అని అలాగే సత్తుపిండి తేమని చెప్పి పంపించింది. సో ఇక్కడ చూస్తున్నారుగా, అదొక మినప్పట్టు సెవెన్ కేజీస్, సజ్జపిండి వచ్చేసరికి ఫైవ్ కేజీస్ తీసుకున్నా. సజ్జపిండి అయితే చాలా రేట్ థర్టీ ఫోర్ అంటే ఒక కిలో వచ్చేసరికి. మీ పక్క ఎంత కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చినందుకు బాదం పాలు తాగేసి మనమైతే రిటర్న్ అయిపోయాం. ఏంట్రో కింద మట్టి చూపిస్తే ఎత్తుక్కుంటా పోతున్నాం అనుకుంటున్నారా? అవును మామ, నిజంగానే ఎత్తుక్కుంటా పోతున్నాను. ఏం లేదు మామ, ఇంట్లో అయితే పెట్రోల్ తేమని చెప్పి టూ హండ్రెడ్ ఇచ్చారు, కానీ బాటిల్ మర్చిపోయాను నేను. వాళ్ళు బాటిల్ కూడా ఇచ్చారు కానీ మనం మర్చిపోయాం. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ ఎత్తుక్కుంటా వెళ్తుంటే బాటిల్ కనపడింది, అలాంటి రెండు కనపడ్డాయి. టూ హండ్రెడ్ కానీ పట్టించుకొని లేను. ఇంకా అందుకే పెద్దలు చెప్పిన మాట వినాలంటారు. ఇది మామ వీడియో అయితే ఇంకా ఈ వీడియోకి లైక్ చెప్తే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మామ మీరు ప్లీజ్. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.